బోనాల పండుగ సందర్భంగా మహంకాళి ఉజ్జయిని అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి మనతో మాట్లాడడానికి మన ముందున్నారు శ్రీ వేణుమాధవ శర్మ గారు, శ్రీ మంత్ర విద్య శ్రీ విద్య పండితులు. గురువు గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
శుభం శుభం చకం.
అసలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అనే పేరు ఎలా వచ్చిందంటారు అమ్మవారికి?
భాగ్యనగరంలో సికింద్రాబాద్లో లష్కరుగా పేరెన్నికగనినటువంటి ఈ యొక్క లష్కర్ ప్రాంతంలో మహాకాళి అమ్మవారు రెండు వందల యాభై సంవత్సరాలుగా ప్రతిష్ఠితమై ఇక్కడ పూజలను అందుకుంటోంది. అంటే ఈ జగన్మాత ఉజ్జయిని నుంచి తీసుకువచ్చి ఇక్కడ స్థాపన చేసి అమ్మవారు భక్తులందరూ కూడా జాతి మత కుల భేదాలు లేకుండా, వర్ణ భేదాలు లేకుండా అందరూ కూడా ఈ మహాకాళి అమ్మవారిని ఆడబిడ్డగా భావన చేసి, గ్రామ దేవతగా భావన చేసి, ప్రధాన దేవతగా భావన చేసి ఈ అమ్మవారిని పూజించడం జరుగుతోంది. ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే వ్యాధులు క్రగలి మసూచి, కలరా, పెద్దమ్మవార్లు మొదలైనటువంటివన్నీ మొదలైనటువంటివన్నీ ప్రగలినటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి డోలర్ డోలీగేరర్లందరూ కలిసి అమ్మవారిని, అమ్మ నువ్వు కానీ మమ్మల్ని రక్షించి కాపాడినట్టయితే అమ్మా జగన్మాత నిన్ను ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి లష్కర్లో ప్రతిష్ఠింప చేసుకుంటామని ప్రార్థించడం, ప్రార్థించిన దానికి తగ్గట్టుగానే అమ్మవారు వాళ్ళందరినీ కాపాడడం. అదేవిధంగా ఆనాడు ఉజ్జయిని నుంచి వచ్చి అమ్మవారు ఈ లష్కరులో స్థాపితమై ఎన్ని సంవత్సరాలు కూడా అవి కూడా ఈ అమ్మవారు జాతరకి కారణమై ప్రధాన దేవత అయి అమ్మవారు గ్రామ దేవత అయి అందరినీ కాపాడుతూ ఆశీర్వదిస్తూ వస్తోంది. అయితే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి ఆదివారం నాడు ఘటస్వరూపిణిగా జగన్మాతని ఈ యొక్క ఆలయానికి తీసుకురావడం, ఆలయంలో పదిహేను రోజులు ఉంచుతూ అలాగే అమ్మవారు గ్రామ సంచారం చేయడం, గ్రామ సంచారం చేసినటువంటి జగన్మాత అందరినీ ఆశీర్వదిస్తూ అదేవిధంగా వృద్ధులని, చాతగారి వారిని, రోగ ఆర్తులని అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఆశీర్వదించి రావడం అమ్మవారు ఈ యొక్క విశిష్టత కలిగినటువంటి దేవత. అలాగే పదిహేనవ రోజున తెల్లవారుజామున నాలుగు గంటలోకి మహామంగళహారతితో దేవాలయం తలుపులు తెరుచుకోబడతాయి. ఈ దేవాలయం తలుపులు తెరుచుకొని మహామంగళహారతి ఇచ్చిన సమయం నుంచి మర్నాడు సోమవారం రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఆలయం దేవాలయం తలుపులు మూయకుండా పెట్టి భక్తుల వచ్చి దర్శనార్థమై ఆలయం తలుపులు తెరిచి ఉంటాయి. ఈ విశిష్టత ఏమిటి అంటే అమ్మవారు రెండు రోజులు కూడా జాతర చేసుకుంటుంది. ఇందులో తెల్లవారుజామున తెరిచినటువంటి దేవాలయం నుంచి అమ్మవారికి bonalu సమర్పించడం, వ్యాధులు రాకుండా శాఖలు సమర్పించడం, చీరలు సమర్పించడం, పసుపు కుంకుమలు సమర్పించడం, చీరలు కట్టడం, బహుమతులు కట్టడం చేసేటువంటి ఒక క్రియ ముత్తైదువుల చేతితో మర్నా సాయంత్రం వరకు సాగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఈ యొక్క ఆదివారం నాడు అమ్మవారికి అమ్మవారి సోదరుడైనటువంటి పోతరాజుల విన్యాసంతో చక్కగా పలహారం బండ్లని అలంకారం చేసి వాటిలో మళ్ళీ పలహారాలు తీసుకొని మేళతాళాలతో వచ్చి అమ్మవారికి సమర్పించడం, అక్క చెల్లెళ్ళని తమ్ముడుగా వచ్చి తమ్ముడు ఈ యొక్క పలహారాల్ని అమ్మవారికి కానుకగా ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమం జరుగుతుంది. మర్నాడు పొద్దున భవిష్యవాణిలో అమ్మవారు తన యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ తనకి జరిగినటువంటి పూజలు, పునస్కారాలు, వచ్చినటువంటి భక్తులు ఏ విధంగా తనని సేవించారు, ఏ విధంగా తాను సంతోషపడింది అని జరగబోయేటువంటి భవిష్యత్తులో వానలు ఎలా పడతాయి, ఎండలు ఎలా కాస్తాయి, ఖాళీ కొండలు ఏ విధంగా ఉంటాయని తెలియజేస్తూ తన ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఆ విధంగా తెలియజేసిన జగన్మాత గజారూఢై ఘట స్వరూపిణిగా అత్తవారింటికి వెళ్ళిపోవడం అనేది ఇక్కడ ఉజ్జయిని మహాకాళిగా వచ్చి లష్కర్ బోనాల పండగ విశిష్టతతో ఉన్నటువంటి మహాకాళి అమ్మవారి యొక్క విశిష్టత ఈ విధంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ అత్తవారింటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
బోనాల పండుగ వచ్చేసి గోల్కొండ కోటలో ప్రారంభమై అలానే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్లో ముగుస్తాయి. ఆ గోల్కొండ కోటలో ప్రారంభమై ఇక్కడ ముగియడానికి గల సంబంధం ఏంటి, కారణం ఏంటంటారు దాని వెనక ఉన్న?
అసలు గోల్కొండకి లష్కర్ బోనాలకి సంబంధమే లేదమ్మా. గోల్కొండలో మొదలవడం అనేది ఈ మధ్యకాలంలో పదిహేను ఇరవై సంవత్సరాలుగా మొదలైనటువంటి క్రియ. అంత ముందు వరకు కూడా ఇక్కడ లష్కర్లో అమ్మవారు వచ్చిన తర్వాత ఇక్కడ ఆదివారం నాడు వస్తుంది. అట్లాగే ఆదివారం నాడు అక్కడ కూడా పండగ చేసేవాళ్ళు. కాకపోతే కొత్త వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఆషాఢం వచ్చిన రోజు నుంచి చేయడం జరుగుతోంది. కానీ మొట్టమొదటగా బోనాల పండగ లష్కర్ బోనాల పండగగానే ప్రసిద్ధికెక్కినటువంటి ఈ యొక్క బోనాల పండగ రెండు వందల యాభై సంవత్సరాలుగా మొట్టమొదటగా ఈ భాగ్యనగరంలో సికింద్రాబాద్లోనే మొదలైనటువంటి ఈ జాతర దినదినాభివృద్ధి చెంది ఈనాడు ఆషాఢం మొదలుతో నానా రకాలుగా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మొదలు పెట్టుకుంటున్నదే కానీ ముందుగా ఇక్కడ జరిగినదే కానీ బోనాల పండుగ వేరే చోట్లలో జరిగినటువంటి క్రియ కాదమ్మా.
ఎప్పుడూ చేసే నిత్య పూజలు కాకుండా ఈ సందర్భంగా, ఈ బోనాల పండుగ సందర్భంగా అమ్మవారికి చేసే ప్రత్యేక పూజలు ఏమైనా ఉన్నాయా?
నిత్య పూజలు, అభిషేకాలు, అర్చనలు, విశేష చండీ హోమాలు, రుద్ర హోమాలు, అమ్మవారికి సంబంధించినటువంటి క్రియలన్నీ కాకుండా చక్కగా జగన్మాత ప్రధాన దేవత అయినటువంటి మహాకాళి అమ్మవారు విశిష్టత ఏమిటి అంటే ఈ జగన్మాత ప్రధాన దేవత కూడా ఈ ప్రధాన దేవత ఆలయంలో ఆషాఢ మాసం ఎంత విశేషమైందో సంవత్సరం అంతా జరిగే పూజల్లో పూజలు కాకుండా కూడా ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఎంతో చక్కగా నిత్యము రకరకాల పూజలు జరగడం అనేది ప్రాచుర్యంలో ఉంది. ఇంతటి ప్రాచుర్యం కలిగినటువంటి ఈ మహాకాళి అమ్మవారి వైశిష్ట్యం ఏమిటి అంటే ప్రధానమైనటువంటి దేవత కాబట్టి ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి ఈ నవరాత్రులు శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రులు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి జగన్మాతకి చాలా విశేషమైనవి. ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారికి నిత్యము చండీ హోమము, మహావిద్యా హోమము, ఆ తర్వాత రుద్రహోమము కాకుండా తెల్లవారుజామున అమ్మవారికి పంచామృతాభిషేకము, యథ కుంకుమార్చనలు, లలితా సహస్రనామము, మంత్రానుష్ఠానములు ఇవన్నీ జరిగి నవమి రోజున దివ్యంగా అమ్మవారికి పూర్ణాహుతి జరగడం, పదవ రోజున ఆ అగకృత స్నానార్థమై అమ్మవారి యొక్క ఆ తీర్థాన్ని తీసుకెళ్లి చెరువులో మేళతాళాలతో కలిగి రావడం జరుగుతున్నటువంటి ఒక గొప్ప విశేషం. అన్ని దేవాలయాల్లో లాగే చాలా విశేషమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి పూజాక్రియలన్నీ కూడా ఈ మహాకాళీ దేవస్థానంలో గ్రామ దేవతగా, ప్రధాన దేవతగా అన్ని పూజలు అందుకుంటున్నటువంటి జగన్మాత మహాకాళి మహాసరస్వతి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి జగన్మాత త్రిపుర సుందరిగా కూడా పూజింపబడుతూ ఉంటుంది.
ఈ బోనాల సందర్భంగా అమ్మవారికి నివేదించే ప్రత్యేకమైన ప్రసాదాలు ఏమైనా ఉన్నాయంటారా?
పులిహార, పెరుగన్నము, పాయసము, మహానివేదన, అట్లాగే ఇంచుమించుగా అమ్మవారికి ఏ ముఖ్యమైన రోజులు ఉంటాయో ఆ రోజున అమ్మవారికి మాసచక్ర నైవేద్యం, గారెలు నైవేద్యం, పాయస నైవేద్యం కట్టడం చాలా విశేషంగా ఈ దేవాలయంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి మినుముతో చేయబడినటువంటి గారెలని పెట్టడం అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటి విశేషం.
బోనాల సందర్భంగా భక్తులు ఎవరైనా అమ్మవారికి మొక్కుకునే మొక్కులు ఏమైనా ఉంటాయా? అంటే మాకు ఇది జరిగితే ఇది తీసుకొస్తామనని.
చాలా అద్భుతంగా అమ్మవారికి చీరసారెలు సమర్పించుకోవడం, వారికి వారికి తోచినటువంటి బంగారు వస్తువులని అమ్మవారికి సమర్పించడం, ఇక్కడ మొక్కులు తీర్చుకునేటువంటి భక్తులందరికీ కొంగు బంగారమై ఈ జగన్మాత మహాకాళి అమ్మవారు దేశాంతరాలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తున్న కారణంగా విశేషంగా నానా విధములైనటువంటి బహుమతులని అమ్మవారికి సమర్పించుకుంటూనే ఉంటారు. ఆ విధంగా వారందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందుతూనే ఉంటారు.
మరి ఈ అమ్మవారికి ఈ సందర్భంగా ఏమైనా ప్రత్యేకంగా ఈ పూజలు చేస్తే ఖచ్చితంగా మనం కోరుకున్నవి నెరవేరుతాయి ఈ బోనాల సందర్భంలో అనేది ఏమైనా ఉన్నాయా ప్రత్యేకంగా పూజలు?
అమ్మవారు చాలా అల్ప సంతోషి అమ్మ. అందుకనే bonalu ప్రతి ఇంటి నుంచి కూడా కొన్ని వేలల్లో bonalu రావడం జరుగుతుంది. అమ్మవారికి పాయసాన్న నివేదన జరుగుతూ ఉంటుంది. ఈ పాయసాన్న నివేదనలో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్రియ ఏమిటి అంటే స్నానం చేసి చక్కటి శుచిగా వస్త్రాలు కట్టుకొని ముఖానికి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని అప్పుడే వండినటువంటి పాయసాన్ని దానిపైన ఈ యొక్క శాఖలని దానికైనా గండదీపాన్ని మేళ తాళాలతోటి ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. ఇందులో విశిష్టత ఏంటి మనం గమనించాల్సింది, అమ్మవారు చాలా అల్ప సంతోషి. ఆవిడ ఎవరిని కూడా నాకు ఇది కావాలి అని కోరుకోదు. ఆ విధంగానే అందరూ కూడా అమ్మకి ప్రేమతో పాయసాన్ని సమర్పిస్తారు. వ్యాధులు రోగాలు రాకుండా శాఖలు సమర్పిస్తారు. ప్రత్యక్ష దైవంగా భావన చేసి గండదీపాన్ని అమ్మవారికి పెడతారు. ఇది చాలా విశేషమైనటువంటి ముఖ్యమైనటువంటి అమ్మవారి గుడిలో ఈ క్రియ అందరూ పాటించేటువంటి చక్కటి ఒక అమ్మవారు సంతోషపడేటువంటి క్రియ.
అమ్మవారిని పూజించడం అనేది మన ఆధ్యాత్మికతకు ఎంతవరకు తోడ్పడుతుంది?
లలితా సహస్రనామంలో మొట్టమొదటి నామమే శ్రీమాత. ఈ శ్రీమాతృస్వరూపం ఏదైతే ఉందో జగన్మాత, జగత్తుకు మాత, జగత్ని అంతటినీ కాపాడేటువంటి దైవం కాబట్టి ఆమెని జగన్మాతగా శ్రీమాతగా ఆడవాళ్ళందరూ లలితా సహస్రనామంతో లలితా సహస్రనామ స్తోత్రపారాయణ చేసి అమ్మవారిని అందరూ ముత్తైదువులందరూ సంతోషింపచేస్తూ ఉంటారు. దీనికి ఇంతటి చక్కటి తార్కాణం ఏమిటి అంటే అమ్మవారు అందరినీ ఆ లలిత కేవలం లలితా సహస్రనామ పారాయణతో సంతుష్టురాలై అందరినీ కాపాడుతోంది కాబట్టి శ్రీమాతృ స్వరూపంగా భావన చేసి అమ్మవారిని కొలిచి వారి వారి కోరికలన్నీ కూడా అమ్మవారి స్వరూపంతో ఆశీర్వాదంతో పొందుతున్నారు.